Good afternoon అండి to each one of you. చాలా షార్ట్ నోటీస్లో మీరు ఇక్కడ అసెంబ్ల్ అవటం అనేది thank you for that. గత వారం పది రోజులుగా ఏం జరుగుతుంది అనేది already people know about it. Theatres విషయం కానీ, డిస్ట్రిబ్యూటర్స్ విషయం కానీ, producers విషయం కానీ, అండ్ వేరియస్ వే వేస్లో బయటకు వచ్చినాయి అన్నీ కూడా. సో మీరందరూ చాలామంది అడగటం జరిగింది. I said once joint meeting అయిపోయినాక will tell you exactly what our decision is. ఇవాళ పొద్దున లెవెన్ ఓ క్లాక్కి joint meeting of producers, distributors and exhibitors of both the states, Telangana and Andhra Pradesh. We had a meeting, very healthy meeting on a positive note. And ఈ మీటింగ్ సారాంశం ఏంటంటే, ఏదైతే బయటికి రేపు పదహారు ఒకటో తారీఖు పదహారు ఒకటో తారీఖు నుంచో ఏదో ఒకటో ఒకటో తారీఖు నుంచి వచ్చింది కదా, అది ఒక రాంగ్ డైరెక్షన్లో వెళ్ళింది. చర్చలు జరగకపోతే అటువంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది ఒరిజినల్ వర్షను. కానీ ఒకటో తారీఖు మూసేస్తున్నాం అనే వర్షన్ బయటకు వెళ్ళింది. అది చాలామంది ఇండివిజువల్గా మీ అందరు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగిన తర్వాత. సో ఇవాళ ఏంటంటే అది మూసేయటం అనేది లేదు. ఆల్ ఆఫ్ అస్ పాజిటివ్ నోట్లో అన్ని సెక్టార్లు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళ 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 ఏవైతే అనుకుంటున్నారో each sector has given to the chamber. ఈ థర్టీ ఎయిత్న మాకు ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్లో చర్చించి we are going to have form a committee. ఒక కమిటీ ఫామ్ చేసి పాజిటివ్ నోట్లో ఫర్దర్గా we are going to travel and travel in the sense ఒక టైం లైన్ పెట్టుకుని ఆ టైం లైన్లో మూడు మూడు సెక్టార్స్ ఒక ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ, ఎందుకంటే ఈ మూడు సెక్టార్స్ ఇష్యూ ఎందుకంటున్నానంటే అన్నీ ఇంటర్లింక్డ్ అయ్యి ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకు అన్ని సెక్టార్స్ పరిగణలోకి తీసుకుని we'll move forward in a positive note. ఒక టైం లైన్ పెట్టుకుని మ్యాక్సిమం మా ఉన్న సమస్యలు, ఇంటర్నల్గా ఉన్న సమస్యలు we'll solve them. The chamber ఉంటుంది, chamber will head the whole thing. Thirty eighth E C meeting రోజున ఆ కమిటీ వేయటం జరుగుతుంది. From there the whole thing is gonna go forward. Right now ఈ బంధు గిందు అనేది అట్లాంటివి ఏమీ లేవు. This the clarity. ఓకేనా? ఇక్కడ మీకు all of us are there, all all organizations are there. Telugu Film Chamber of Commerce, Telugu Film Producers Council, Telangana State Film Chamber of Commerce, which are the main bodies of the industry. All of us are here. ఈ బాడీస్లో ఎగ్జిబిటర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ from all state, both the states are present in these bodies. So అందరి సమక్షంలోనే ఇది జరిగింది. On a positive note we are going to move forward. Any other news which is coming in different angles, kindly do not consider. ఎందుకంటే ఇట్లాంటి న్యూస్లు they are just creating disturbance for the business and within the within the sectors. ఓకేనండి?
Sir ఇప్పుడు వాటి మీద కామెంట్ కాదు కాదు సార్ సార్ ఓకే, వాళ్ళు ఏదో ఇచ్చారు, వాళ్ళ దగ్గరనే ప్రెస్ నోట్, ఓకేనా? వాళ్ళకి what information is gone to them, on what basis they have given, we do not know, right? ఇప్పుడు అసలు మెయిన్ ఇష్యూ ఎందుకు ఇచ్చారు? అదేదో సినిమా అయిపో దానికోసం చేశామని ఇచ్చారు. అది లేదు కదా ఇప్పుడు, ఆ సమస్య లేదు ఇప్పుడు, రైట్? మాకు వంద ప్రాబ్లమ్స్ ఉన్నాయి సెక్టార్స్ మధ్యలో, అన్నీ ఇంటర్లింక్ ఉన్నాయి. ఇవన్నీ అడ్రస్ చేస్తూ we have to move forward if the industry has to survive. మేము ముగ్గురు ఉండాలి కదా, all three of us have to survive, right? Right? So gap వచ్చింది కొన్నేళ్లుగా ఈ డిస్కషన్ కానీ ఈ కానీ జరగల, ఇప్పుడు జరుగుతుంది. On a positive note next road map ఏంటంటే డిసైడ్ చేస్తాం. Yeah yeah thank you
అంటే ఫీడ్బ్యాక్ ఇచ్చింది కూడా industry వాళ్ళే కదా. ఫీడ్బ్యాక్ ఇచ్చింది కూడా ఇండస్ట్రీ వాళ్ళే కదా.
sir. ఫీడ్బ్యాక్లు ఎవరు ఇస్తున్నారో, మీరు ఎవరి దగ్గర తీసుకుంటున్నారో నేను ఫస్ట్ అదే చెప్పాను నీకు క్లారిటీగా. Whatever feedback you want regarding these aspects, only Telugu Film Chamber of Commerce and affiliate bodies we will answer. మీరు ఎవరి దగ్గర నుంచి ఏ ఫీడ్బ్యాక్లు తీసుకున్నా అది మీ సొంతం. How they want go, that not our headache. మేము అందరూ చెప్పేది ఏంటంటే అన్నెసరీగా ఇట్లాంటి ఫీడ్బ్యాక్లు తీసుకుని ఎవరు వర్షన్ వాళ్ళు రాసుకుని యాక్చువల్ ఇంటర్నల్గా ఏంటి అనేది తెలుసుకోకుండా రాసుకుని అది మీ అందరికి ఏమి ఇస్తుందో నాకు తెలియదు, వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఏమి వస్తుందో నాకు తెలియదు. రైట్? Thank you. ఏదమ్మా? లేదు లేదు సార్, ఒకటి చెప్పాను అండి సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, సార్ ఒక నేనేది అందరినీ కలుస్తాం sir. As an industry we are we will meet everybody. మా సమస్యలు చెప్పుకుంటానికి గవర్నమెంట్ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. We'll address them, we'll go talk to them. What is wrong in it? ఇన్ని ఇన్ని చాలా సంవత్సరాలు జరుగుతుంది అది, ఇప్పుడు కూడా చేస్తాం అది. మిస్ సార్ అమ్మా అది కాదు, అది ఏమండి అది ప్రాబ్లం ఎవరు ఒకటి చెప్ప సార్, ఎవరు ఏది ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా పైనుంచి ఎవడో క్రియేట్ చేయట్లేదు, పైనుంచి ఎవడో వచ్చి సాల్వ్ చేయట్లేదు.
అంటే
With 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 within the within us we have to solve the problems. మా ప్రాబ్లమ్స్ మేమే మా మధ్యలోనే మేము సాల్వ్ చేసుకోవాలి. ఎవడు బయట నుంచి వచ్చి మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేడు. ఇది ఇన్ని ఇన్ని ఏళ్ళ నుంచి దాఖలాలు ఉన్నాయి మనకి. అది మీ ఇక్కడ ఉన్న పాత వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయం ఇది. So let us not get hundred percent we are positive in every aspect. Government ఆస్పెక్ట్లో అవ్వచ్చు, మా ఇంటర్నల్ ఆస్పెక్ట్లో అవ్వచ్చు, ఏదైనా we are positive note we are going forward. Next కొన్ని ఏళ్ళకి ఎట్లా ఉండాలి ఈ వ్యాపారం అనే దానికి మేమే డిసైడ్ చేసుకోవాలి. So that we will do.
అయితే పవన్ కల్యాణ్ సినిమా ఉంటున్నందుకే ఇలా కొంతమంది కావాలని క్రియేట్ చేస్తున్నారు బయట టాక్.
అమ్మా అదే అదేనమ్మా, ఇవన్నీ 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 తప్పమ్మా, ఇవన్నీ రాంగు, ఇవన్నీ ఖండిస్తున్నాం. Right, thank you.
sir sir దాము గారు, ఇప్పుడు థర్టీ ఎయిత్ వేయబోయే కమిటీ ఎంత టైంలోగా ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం?
టైం పీరియడ్ లేదండి.
టైం పీరియడ్ ఎందుకంటే చె- చె- అది సుబ్బారావు గారు సుబ్బారావు గారు మేము As early as possible అనుకుంటాం, ఓకేనా?
As early as possible.
మేము కూడా ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేయగలిగితే ఫినిష్ చేయాలి. కమిట్ ఏమవుతుందంటే సమస్యలు చాలా ఉన్నాయి, అన్నీ ఇంటర్లింక్ అయి ఉన్నాయి. మా మా ముగ్గురు మధ్యలో కాదు, ఈ కమి ఈ- ఇక్కడ ఈ మా సమస్యల్లో బయట థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. Lot of corporate companies are involved. All that has to be solved and it's it will take time. మేము ఎంత ఫ- మేము ఫస్ట్ స్టెప్ తీసుకుని ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేయగలిగితే అంత ఫాస్ట్గా ఫినిష్ చేస్తే మాకు బెటర్గా ఉంటుంది, మా ఇండస్ట్రీకి కానీ మా మా మూడు సెక్టార్లకు కానీ. That will be our stand, right? Thank you, thanks for coming.